హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ముగిసిన క్యాబినెట్ మీటింగ్ అండి. పెండింగ్ డిఏలు, పిఆర్సి ఇవ్వాల్సిందే. ఉద్యోగ జేఏసీ పోరాట కార్యక్రమాలు కూడా సిద్ధం. మరి పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయ పెన్షనర్ల మధ్య తీవ్ర అసంతృప్తి నెలకొంది. ఏళ్ల తరబడి పేరుకుపోయినటువంటి అనేక ఆర్థిక, ఆర్థికేతర సమస్యల పరిష్కారం కోసం వారు ప్రభుత్వ స్పందనగా ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా పెండింగ్లో ఉన్న డిఏలు, నూతన పిఆర్సీ, ఇతర బిల్లుల చెల్లింపుల్లో జాప్యం వారిని తీవ్ర ఆందోళనకు గురిచేస్తోంది. ప్రభుత్వ స్పందన వాయిదాల పర్వం, కేబినెట్ ఉప సంఘం ఏర్పాటు, ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి మార్గాలు అన్వేషించేందుకు తెలంగాణ ప్రభుత్వం దాదాపుగా ఆరు నెలల క్రితం ఒక కేబినెట్ సంఘాన్ని, సబ్ కమిటీని ఏర్పాటు చేసింది. వాయిదా పడుతున్న చర్చలు. అయితే ఈ ఉపసంఘం ఉద్యోగ సంఘాల ఐక్య కార్యాచరణ సమితి జేఏసీతో జరపాల్సిన సంప్రదింపుల సమావేశం పలుమార్లు వాయిదా పడుతూ వస్తోంది. ప్రభుత్వం మొదట ఏప్రిల్ పన్నెండున సమావేశం నిర్వహించాలని భావించింది. కానీ ఉపసంఘం చైర్మన్, ఉప ముఖ్యమంత్రి శ్రీ భట్టి విక్రమార్క గారికి ఆ రోజున వీలు కాకపోవడంతో సమావేశం వాయిదా పడింది. అనంతరం ఏప్రిల్ పదహారవ తేదీకి సమావేశాన్ని నిర్వహించారు. కానీ ఆ రోజున కూడా సమావేశం జరగలేదు. తాజాగా ఈ సమావేశాన్ని ఏప్రిల్ ఇరవై ఒకటో తేదీకి వాయిదా అయితే వేస్తున్నట్టు ప్రకటించారు. ఉద్యోగ సంఘాల అసంతృప్తి. ఈ విధంగా కీలకమైన సమావేశం పదే పదే వాయిదా పడటం వల్ల ఉద్యోగ జేఏసీ నాయకులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. సమస్యల పరిష్కారం పట్ల ప్రభుత్వానికి చిత్తశుద్ధి లోపిస్తోందని వారు ఆరోపిస్తున్నారు. ప్రధాన డిమాండ్లు. ఉద్యోగ సంఘాలు ప్రభుత్వం ముందు ప్రధానంగా ఈ క్రింది డిమాండ్లను ఉంచుతున్నాయి. పెండింగ్ డిఏలు రెండు వేల ఇరవై రెండు జూలై నుండి పెండింగ్లో ఉన్న ఐదు కరువు భత్యాలను తక్షణమే విడుదల చేయాలి. కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకి కూడా డిఏ మంజూరు చేయాలి. రెండవ పిఆర్సీ ఇప్పటికే చర్చలు పూర్తయిన నేపథ్యంలో యాభై ఒక్క శాతం ఫిట్మెంట్తో రెండవ పిఆర్సీ నివేదికను కమిటీ నుండి తెప్పించుకొని తక్షణమే అమలు చేయాలి. పిఆర్సీ నివేదిక సిద్ధంగా ఉన్నప్పటికీ ప్రభుత్వం కాలయాపన చేస్తోందని ఉద్యోగులు మండిపడుతున్నారు. తర్వాత పెండింగ్ బిల్లులు. ఉద్యోగులకు సంబంధించి వివిధ రకాల పెండింగ్ బిల్లులను కూడా వెంటనే క్లియర్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ కుబేర్ రద్దు. ప్రస్తుతం ఈ కుబేర్ విధానాన్ని రద్దు చేసి గతం గతంలో మాదిరిగా ట్రెజరీల ద్వారా నేరుగా బిల్లులను క్లియర్ చేసే పద్ధతిని పునరుద్ధరించాలి అనే డిమాండ్ ఉంది. ఇక ప్రధానంగా ఆరోగ్య పథకం ఉద్యోగుల ఈహెచ్ఎస్ను సమర్థవంతంగా అమలు చేయగలగాలి. సిపిఎస్ రద్దు, ఓపీఎస్ పునరుద్ధరణ, కాంట్రిబ్యూషన్ పెన్షన్స్ సిపిఎస్ రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని ఓపీఎస్ను పునరుద్ధరించాలి.
ఇది ఎన్నికల మేనిఫెస్టోలో హామీ అని కూడా గుర్తు చేస్తున్నారు. ఇక G O M S number one thirty seven సమస్యలు, ఉద్యోగుల బదిలీలకు సంబంధించిన జీవో వన్ థర్టీ సెవెన్ వల్ల తలెత్తిన సమస్యలను కూడా పరిష్కరించాలి. ఇతర సమస్యలు మొత్తం సుమారు యాభై ఏడు డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని ప్రభుత్వానికి సమర్పించారు. ఉద్యోగ జేఏసీ కార్యాచరణ ఉద్యమానికి సన్నద్ధం. ప్రభుత్వం నుండి స్పందన కోరడంతో ఉద్యోగ సంఘాలు ఐక్య కార్యాచరణ సమితి జేఏసీ ఆధ్వర్యంలో ఉద్యమ కార్యాచరణకు సిద్ధమయ్యాయి. తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో ప్రభుత్వ ఉద్యోగులు పోషించిన పాత్రను గుర్తు చేస్తూ ఇప్పుడు తమ హక్కులు, ఆత్మగౌరవం, ఆర్థిక సమస్యల పరిష్కారం కోసం మళ్లీ ఏకతాటిపై వస్తున్నామని జేఏసీ నాయకులు ప్రకటించారు. జిల్లా స్థాయి కమిటీలు రాష్ట్రంలోని అన్ని జిల్లాలలో ఉద్యోగ జేఏసీ కమిటీలను ఏర్పాటు చేస్తూ ఉన్నారు. పోరాట షెడ్యూల్ ఏప్రిల్ ఒకటి నుంచి ముప్పై వరకు జిల్లా కేంద్రాల్లో సదస్సులు, ప్రజా ప్రతినిధులకు వినతి పత్రాల సమర్పణ. సో ఈ కార్యక్రమాలు అనుకున్నంత సజావుగా జరగటం లేదని సమాచారం. మే నాలుగో తేదీన రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ సదస్సు, మే పదహైదో తేదీన అన్ని జిల్లా కేంద్రాల్లో నిరసన కార్యక్రమాలు, జూన్ తొమ్మిదిన హైదరాబాద్లో రాష్ట్ర స్థాయి మహాధర్నా. ప్రభుత్వానికి హెచ్చరిక. సో జూన్ తొమ్మిదో తేదీన హైదరాబాద్లో ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షన్లు భారీ సంఖ్యలో పాల్గొనాలని కూడా పిలుపు అయితే ఉంది. ప్రభుత్వానికి హెచ్చరిక. సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం వెంటనే వెంటనే స్పందించకపోతే ప్రత్యక్ష కార్యాచరణ మరింత ఉధృ ఉధృతం చేస్తామని చెప్పి జేఏసీ తీవ్రంగా హెచ్చరిస్తుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్వయంగా జోక్యం చేసుకుని ఉద్యో చర్చలకు పిలవాలని డిమాండ్ చేస్తున్నారు. పదహైదు నెలలుగా అధికారంలో ఉన్న ప్రభుత్వం ఎన్నికల హామీలను కూడా విస్మరిస్తుందని విమర్శిస్తున్నారు. ప్రభుత్వ స్పందన కీలకం. ప్రస్తుతం తెలంగాణలో ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలు కీలక దశకు చేరుకున్నాయి. ఏప్రిల్ ఇరవై ఒకటిన జరగబోయే కేబినెట్ ఉపసంఘం సమావేశం అత్యంత ప్రాధాన్యత సంతరించుకుంది. ఆ సమావేశానికి ముందే ఆర్థిక శాఖ అధికారులు, మంత్రులు ఉద్యోగుల డిమాండ్లు, వాటి పరిష్కారానికి అవసరమైన ఆర్థిక వనరులు, అమలు మార్గాలపై స్పష్టమైన మార్గ ప్రణాళికతో సిద్ధంగా రావాలని అయితే ఉద్యోగులు ఆశిస్తూ ఉన్నారు. ప్రభుత్వం సానుకూలంగా స్పందించి న్యాయమైన డిమాండ్లను పరిష్కరిస్తుందా లేక ఉద్యోగ సంఘాలు ప్రకటించినట్టుగా ఉద్యమ కార్యాచరణ అనివార్యమవుతుందా అనేది వేచి చూడాలి. ఉద్యోగ సహనం ఉద్యోగులకు సహనం నశిస్తోంది. కానీ మౌనంగా ఉండే పరిస్థితి లేదని జేఏసీ స్పష్టం చేస్తున్న నేపథ్యంలో ప్రభుత్వ స్పందన కా రాష్ట్రంలో కార్మికుల సంబంధాలపైన గణనీయమైన ప్రభావం అయితే చూపుతోంది. ఈ విధంగా తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగుల పెండింగ్ సమస్యలు తీవ్రమవుతున్న అసంతృప్తి ఉద్యోగ ఉద్యమ కార్యాచరణకు సిద్ధం.